దేశం మొత్తం హీరోగా నీరాజనాలు అందుకుంటున్న అభినందన్ పాక్ చెర నుంచి స్వదేశానికి తిరిగి వచ్చిన మిలటరీ నిబంధనల ప్రకారం ఆయనను శత్రుచెరలో ఉన్న వ్యక్తిగానే పరిగణించి మరికొన్ని రోజుల పాటు మిలటరీ ఇంటెలిజెన్స్ వర్గాలు విచారణ చేస్తారు. ఎంతటి త్యాగధనులైనా, ఎంతటి దేశభక్తులైనా శత్రువుల చెర నుంచి తిరిగి వచ్చిన తర్వాత అనుమానంగా చూడడం మిలటరీ సంప్రదాయం. 1970 నాటి డొక్కు మిగ్-21 విమానంతో అత్యాధునికమైన F-16 విమానాలను వెంటపడి వాటిని కూల్చివేసిన అభినందన్ నిజంగా అభినందనీయుడే. శత్రువుల భూభాగంలో ఆ దేశంలో జరిగిన క్షిపణి కాల్పుల్లో తన విమానం పేలిపోయినా పారాచూట్ సహాయంతో కిందికి దిగి శత్రువులతో పోరాడి కూడా వారికి బందీ అయిన అభినందన్ను రాష్ట్రపతి మొదలు ప్రపంచంలోని ప్రతి భారతీయుడు కీర్తిస్తున్నాడు. అతడిని ఒక రియల్ హీరోగా భావిస్తున్నారు. శత్రువులకు బందీగా ఉన్నప్పుడు కూడా దేశ భద్రతను, దేశ రహస్యాలను కాపాడి శత్రువులకు భయపడకుండా ఉన్న మహా పరాక్రమవంతుడిగా ఖ్యాతి సంపాదించుకున్నాడు. అయినా శత్రువుల బందీఖానా నుంచి వచ్చిన తరువాత ఆయనకు కొన్ని రోజుల పాటు మన దేశంలోని మిలిటరీ ఇంటెలిజెన్స్ విచారణ తప్పదు. సమగ్రమైన వారి విచారణ కూడా తప్పదు. ఇది మిలిటరీ నిబంధన. మొట్టమొదటిసారిగా అభినందన్ను ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇంటెలిజెన్స్ తీసుకెళ్లారు. అక్కడ ఆయనకు పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. స్కానింగ్ చేసి అతని శరీరంలో ఏవైనా ఎలక్ట్రో సిలికాన్ చిప్స్ అమర్చారేమో పరిశీలిస్తారు. మానసికమైన పరీక్షలు కూడా చేస్తారు. మన దేశ రహస్యాలను అతని నుంచి ఏమైనా రాబట్టారా అన్న విషయాలపై కూడా అనేక ప్రశ్నలు సంధించారు. అవసరమైతే నిజ నిర్ధారణ పరీక్షలు కూడా చేస్తారు. ఆ తరువాత ఇంటెలిజెన్స్ బ్యూరో మరియు రా నిఘా విభాగం అధికారులు ఆయనను విచారిస్తారు. సాధారణంగా ఎయిర్ ఫోర్స్ ఇంటెలిజెన్స్ అధికారులు తాము మాత్రమే ముగించి దాన్ని ముగిస్తారు. అయితే అభినందన్ కేసులో మరింత సమాచారం రాబట్టేందుకు ఐబీ మరియు రా అధికారులకు అప్పగిస్తారు. శత్రు దేశాలకు బందీగా ఉన్నప్పుడు వారికి ఆయన ఏం చెప్పారన్నది ఇంటెలిజెన్స్ అధికారులు రాబట్టాలనుకునేదే ప్రధానమైన అంశం.
అభినందన్ దేశభక్తి, ధైర్య సాహసాలపై తమకు అచంచలమైన విశ్వాసం ఉందని, అయితే మిలటరీ నిబంధనల ప్రకారం ఆయనను విచారించక తప్పదని మిలటరీ అధికారులు చెబుతున్నారు. గతంలో నచికేత, ఎయిర్ మార్షల్ నందా కరియప్ప పాకిస్తాన్ బందీలుగా ఉన్నప్పుడు ఇదే పద్ధతిని అనుసరించారు. నందా కరియప్ప 1965 యుద్ధంలో పాకిస్తాన్ నుంచి విడుదలయ్యారు. ఆయన భారత సైనిక దళాల పితామహుడు జనరల్ కెఎం కరియప్ప కుమారుడు. పాకిస్తాన్ బందీలుగా వాళ్లు మన దేశ రహస్యాలను ఏమి చెప్పనప్పటికీ మిలిటరీ నిబంధనలకు ఎవరూ మినహాయింపు కాదని, అందువల్ల నిబంధనల ప్రకారం విచారించాల్సిందేనని చెబుతున్నారు.